జగన్మోహన్ రెడ్డి దాదాపు యాభై అరవై వేల కోట్లు అడ్డగోలుగా దోపిడీ చేశాడు. అసలు ఆయన దోపిడీకి ఏది కూడా అనర్హం కాదు అన్నట్టుగా ప్రతి అంశంలో దోపిడీ, దోపిడీ, దోపిడీ. పై స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అయితే కింద స్థాయిలో ఉండే చోట మోట నాయకులు కూడా అదే విధంగా దోపిడీ చేసి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టి ఇవాళ వంద రోజులైంది, రాబోయే ఇంకొక వంద రోజులు పూర్తిగా స్ట్రీమ్ లైన్ చేసి గాడిలో పెట్టి పూర్తిగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు కంకణబద్దులై పనిచేయబోతా ఉన్నారు. ఎందుకంటే అంత విశ్వాసం మీరు చూపించారు. ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు రావటం అంటే మామూలు విషయం కాదు. పోనీ కొత్త వ్యక్తి కాదు, ఒక్కసారి చూద్దామని చంద్రబాబు నాయుడు గారికి అవకాశం, నాలుగోసారి ఎమ్మెల్యే అయింది. అంటే ఆయన మీద అత్యంతమైన విశ్వాసం ఇవాళ రాష్ట్ర ప్రజలు చూపించారు. మీ నమ్మకం వమ్ము కాకుండా ప్రజాసేవ చేస్తాం, ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాం. మేము నాయకులుగా కాదు, మీకు సేవకులుగా పనిచేయడానికి మేము ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాయకులైతే మీ మీద వచ్చి స్వారీ చేస్తారు, మేము సేవకులు. ఖచ్చితంగా మీ అడుగులో అడుగేసి మీ సంక్షేమం కోసం, మీ అభివృద్ధి కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం పనిచేసే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించండి, వెన్నంటి ఉండండి. మీకు ఏ అవసరాలు ఉన్నా తీర్చడానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమాన్ని మరి వాతావరణం బాగోపోయినా మరి ఇంత భారీ సంఖ్యలో విచ్చేసి విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
గౌరవ శాసనసభ్యుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు.